Welcome to Azad News. SRNK degree మరియు పీజీ కళాశాల సిల్వర్ జూబ్లీ 25 సంవత్సరాలు పూర్తి చేసుకున్న శుభతరుణంలో సిల్వర్ జూబ్లీ మహోత్సవానికి పూర్వ అధ్యాపకులు, పూర్వ విద్యార్థిని విద్యార్థులకు, ప్రస్తుత విద్యార్థిని విద్యార్థులకు అందరికీ ఏప్రిల్ 24 గురువారం రోజున ఉదయం 10 గంటల నుండి సాయంత్రం వరకు నా భూతో నా భవిష్యత్తి అన్న రీతిలో అంగరంగ వైభవంగా అత్యంత గొప్పగా జరగబోయే SRNK డిగ్రీ మరియు పీజీ కళాశాల సిల్వర్ జూబ్లీ మహోత్సవానికి సాదర స్వాగతం, ఆహ్వానం పలుకుతున్న మాజీ మంత్రి, మాజీ స్పీకర్, రాష్ట్ర ప్రభుత్వ వ్యవసాయ సలహాదారులు, బాన్సువాడ ఎమ్మెల్యే, SRNK CPDC chairman Pocharam Srinivasa Reddy.
ఈ నెల 24 తేదీ నాడు శ్రీ రామ్నారాయణ కేడియా ప్రభుత్వ డిగ్రీ కళాశాల యొక్క సిల్వర్ జూబ్లీ ఫంక్షన్ జరపబడుతుంది. ఈ సిల్వర్ జూబ్లీ ఫంక్షన్కి కాలేజీలో చదువుకున్నటువంటి పూర్వ విద్యార్థులు కానీ, ఉద్యోగస్తులు కానీ, అభిమానులు కానీ పెద్ద ఎత్తున వచ్చి ఈ సిల్వర్ జూబ్లీ ఫంక్షన్ని విజయవంతం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను.